ఓం అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మీలితం येన తస్మై శ్రీ గురవే నమః. 2026 ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు మిత్రులకి, శ్రేయోభిలాషులకి, సన్నిహితులకి, నా కుటుంబ సభ్యులకి, ప్రత్యేకించి ప్రకృతే మా కుటుంబంగా భావించి సమాజమే దేవాలయంగా భావించేటువంటి వ్యక్తిని నేను. కాబట్టి మీ అందరికి కూడా ఈ యొక్క ఆంగ్ల నూతన సంవత్సరం ప్రత్యేకమైనటువంటి ఫలితాలు ఇవ్వాలని, మీరు పొందాలని, మీ కుటుంబాలలో సుఖ సంతోషాలు, ఆనందదాయకమైనటువంటి జీవితాన్ని గడపాలని దేవదేవుడైనటువంటి పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామిని ప్రార్థన చేస్తూ శుభం. 2026 జనవరి మాసంలో మకర రాశి వారికి 2026 జనవరి మాసంలో మకర రాశి వారికి కొంత అనుకోనటువంటి ఇబ్బందులు అనేటువంటివి జరుగుతాయి. ఎందుకంటే కొంత అవమానాన్ని ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది ఈ మాసంలో. మీరు సిద్ధంగా ఉండాలి, మనోధైర్యాన్ని వీడకుండా ఉండాలి. బంధువుల నుండి ఒత్తిడి ఎక్కువ శాతం కనబడుతుంది. మీరు తీసుకున్నటువంటి అప్పు ద్వారా కొంత మనోవేదకు గురవుతారు. నా సమయం బాగలేదా, నాకెవరన్నా ఏదన్నా చేతబడి బాణామతి లాంటిది ఏదన్నా చేశారా, నా గ్రహస్థితి ఏమన్నా ఇబ్బంది జరిగిందా, నా జీవితం ఇంతేనా, ఎంత కష్టపడినా కూడా ఇంతేనా అని చెప్పి నిరాశ చెందుతున్నారు. బట్ మీరు నిరాశ చెందొద్దండి. ఎందుకంటే మున్ముందు అనుకూలంగా ఉంది. ఈ మాసం కొంత ఇబ్బంది కలిగించినా మీరు భయపడాల్సినటువంటి అవసరం లేదు అన్నటువంటి విషయాన్ని కూడా మరొక్కసారి తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ మాసం ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. గురువు ప్రభావితం చేత, రాహుకేతువులు ప్రభావితం చేత ఈ యొక్క మకర రాశి వారికి ఇబ్బందికరమైనటువంటి ఫలితాలే ఎక్కువ శాతం కనబడుతున్నాయన్నమాట. దైవానికి పూజించిన, దైవ దీక్ష చేసినా కూడా మనశ్శాంతి కరువవుతుంది. అసలు దేవుడినేవాడు ఉంటే నాకెందుకు ఇలా జరుగుతుంది అని చెప్పని కూడా మీరు ఫీల్ అవుతున్నారు. మీరు ఎవరిని నిందించద్దండి, దైవాన్ని నిందించద్దండి, ప్రత్యేకించి బంధువులను నిందించద్దండి, బంధువులను దూషించద్దండి. నా సమస్యకి ఫలానా వ్యక్తి కారణము అని చెప్పిన మాట మీరు చెప్పొద్దండి. ఎందుకంటే గ్రహస్థితి అనుకూలంగా లేనందువలన ఈ ఇబ్బందులు అనేటువంటి వచ్చాయి. మీరు భయపడాల్సినటువంటి అవసరం లేదు. 99 ఫాళ్ళు మీరు ధైర్యంతో నిలబడితే మీకు మున్ముందు అనుకూలమైనటువంటి ఫలితాలు ఎక్కువ శాతం కనపడుతున్నాయి. అయినప్పటికీ కూడా కొంత చివరి మాసం చివరిలో అంటే జనవరి 25 నుండి 30 ఆ ప్రాంతంలో అనుకూలంగా కూడా కనబడేదానికి ఆస్కారం ఎక్కువ శాతం కనబడుతుంది. భయపడద్దండి, సంతోషకరమైనటువంటి స్థితిని మీరు పొందుతారు. మీకు పొందాలి, పొందింప చేయాలని చెప్పిన మాట దేవదేవుడైనటువంటి వెంకటేశ్వర స్వామిని ప్రార్థన చేస్తున్న. పరిహారాల విషయానికి వచ్చినప్పుడు ప్రధానంగా తీసుకున్నట్లయితే మీరు నల్ల నువ్వులు శనివారము 1.5 కేజీ దగ్గరలో ఉన్నటువంటి పంతులు గారికి దానం చేయడము, అదేవిధంగా గురువారము శనగలు 1.5 కేజీ దగ్గరలో ఉన్నటువంటి పంతులు గారికి దానం చేయడము, శాకాహారాన్ని భుజించి దైవారాధన చేయడము ఈ మాసం అంతా కూడా మంచి కలుగుతుందన్నటువంటి విషయాన్ని మీకు నేను తెలియచేస్తూ మంచి ఫలితాలు రావాలని చెప్పనమాట కోరుకుంటూ శ్రేయోదాయకం. శుభం.